Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభము తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేయుచున్నటువంటి వాక్యము మత్తయి సువార్త 15వ అధ్యాయము 9వ వచనం. ఈ వాక్య లేఖనము మరి పాత నిబంధనలోదే, మరి ప్రభువారు కొత్త నిబంధనలోనికి తీసుకొచ్చి దీన్ని మాట్లాడినట్టుగా మనం గమనించాలి. అదేంటంటే, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది అని చెప్తూ వారు వ్యర్థముగా నన్ను ఆరాధించుతున్నారని చెప్పాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూసినప్పుడు యెషయా ప్రవక్త ద్వారా కావచ్చు, యిర్మీయా ప్రవక్త ద్వారా కావచ్చు, యెహెజ్కేలు ప్రవక్త ద్వారా కావచ్చు, ఈ ప్రవక్తల ద్వారా దేవుడు చాలా సందర్భాల్లో తన ప్రజల గురించి, ఇశ్రాయేలు గురించి ఏం మాట్లాడుతూ వచ్చారంటే, వారు పెదవుల ద్వారా నన్ను ఘనపరచుచున్నారు కానీ వారి హృదయాల్లో విగ్రహాలు ఉన్నాయని చెప్పాడు. చాలా సందర్భాల్లో వారి హృదయాలు నాకు దూరంగా ఉన్నాయని చెప్పాడు. వారు వ్యర్థంగా నన్ను ఆరాధించుచున్నారని కూడా మరి చాలా సందర్భాల్లో మనం దేవుని యొక్క వాక్యాన్ని యిర్మీయా, యెహెజ్కేలు గ్రంథాల్లో మనం చదవగలం. చాలా సందర్భాల్లో యేసు ప్రభువు కూడా మరి ఆయన వద్దకు బోధ వినటానికి వస్తున్న వారు లేదా ఆయన వెంబడిస్తున్న వారిని గురించి కూడా చాలా సందర్భాల్లో చాలా కఠినంగా మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకు మాట్లాడాడంటే వాళ్ళ హృదయాలు తెరవబడాలి. ఏ ఒక్కరు కూడా నశించిపోవటం దేవుని చిత్తము కాదు. నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి ఆ ప్రభు వారు వచ్చారు కాబట్టి మరి ఆ విధంగా కఠినంగా మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకంటే మరి కొంతమంది ఆయన వాక్యాన్ని వినటానికి వచ్చారు, కొంతమంది ఆయన పెట్టే ఆ రొట్టెలు తినటానికి వచ్చారు, కొంతమంది ఆయన మాట్లాడే మాటల్లో ఏదైనా ఒకవేళ దోషం ఉందేమో అని ఆయన శోధించడానికి కొంతమంది వచ్చినట్లుగా కొంతమంది గురించి మాట్లాడితే ఏం చెప్పాడంటే, వీరు సున్నం కొట్టినటువంటి సమాధులు వంటి వారు. మరి ఆ సమాధులు పైకి మరి తెల్లగా ఉంటాయి కానీ లోపల దాన్ని పగలగొట్టి చూడగా చాలా దుర్గంధము, చాలా దౌర్భాగ్యం కలిగి ఉంటుంది. అలాగే వీళ్ళు పైకి డమ్మంగా కనపడతారు కానీ వీళ్ళ హృదయాలు చాలా కంపు కొడతా ఉన్నాయి అని చెప్తూ వచ్చాడు. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం చూస్తున్న వాక్యాన్ని బట్టి మనం ఆలోచన చేసేది ఏంటంటే, దేవుడు ఆ దినాల్లో కావచ్చు, ఈ దినాల్లో కావచ్చు, చాలా మంది ప్రజల గురించి మాట్లాడుతున్న మాట ఏంటంటే, వాళ్ళ పెదవులు మాత్రమే నన్ను కనపరుస్తూ ఉన్నాయి, వాళ్ళ హృదయాలు అయితే మాత్రం నాకు దూరంగా ఉన్నాయి. ఏంటి హృదయాలు దూరంగా ఉండటం అంటే ఏంటి అని అంటే కనుక, దేవుని యొక్క వాక్యం అంటది, ఏ దాసుడు కూడా ఇద్దరు యజమానులకి సేవ చేయలేడు. ఏ దాసుడు కూడా ఇద్దరు యజమానులకి సేవ చేయలేడు. ఏ యొక్క దాసుడు కూడా ఇద్దరు యజమానులకి న్యాయం చేయలేడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. చూడండి, మన హృదయంలో ఎవరో ఒకరికే, ఎవరో ఒక విషయానికే, ఒక రకమైనటువంటి మార్గానికి మాత్రమే మనము చోటు ఇవ్వగలం. ఎందుకంటే ఒక వరలో రెండు కత్తులు ఏమాత్రం కూడా ఇవ్వడము అనే ఈ లోకంలో ఒక సామెత కలదు. అలాగే మన హృదయంలో ఏదో ఒక స్థితి మనం కలిగి ఉండగలం, ఒక్కటి మాత్రం మనం ఆరాధన చేయగలం. కనుక ఈ ఇశ్రాయేలు ప్రజలు కేవలం వాళ్ళ యొక్క పెదవులతో ప్రభువును ఘనపరుస్తూ వచ్చారు కానీ వాళ్ళ యొక్క హృదయాలు అంతరంగాలు మాత్రం దేవునికి దూరంగా ఉన్నాయి. వాళ్ళ హృదయాల్లో విగ్రహాలు ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే, దేవుని కంటే అధికంగా వాళ్ళ హృదయాల్లో దేనో ఒక విషయాన్ని, అంటే వాళ్ళు ఆ కుటుంబం కావచ్చు, లేదంటే వారి యొక్క స్థితులు కావచ్చు, లేకపోతే వారికి కలిగిన కావచ్చు, లేకపోతే లోక సంబంధమైనటువంటి ఆరాధనలు కావచ్చు, ఏదైనా కావచ్చు. అంటే దేవుని కంటే కూడా అధికంగా ఏదో ఒక వేరొక మార్గాన్ని, వేరొక తలంపును వాళ్ళు కలిగి ఉన్నారు. అదే విగ్రహంగా అక్కడ భావిస్తూ వచ్చాడు. అందుకే మరి నీ దేవుడైన యెహోవాని నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో నువ్వు ప్రేమించు, నువ్వు ఆరాధించని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అయితే ఇశ్రాయేలు ప్రజలు ఆ దినాల్లో దేవుడు అంతగా వారిని పోషిస్తున్నప్పటికీ, దేవుడు అంతగా వారిని కరుణిస్తున్నప్పటికీ, దేవుడు అంతగా వారిని కాపాడుతున్నప్పటికీ, దేవుడు అంతగా వారిని రక్షిస్తున్నప్పటికీ, వారిని నడిపిస్తున్నప్పటికీ, వారికి ఉపదేశాన్ని అనుగ్రహిస్తున్నప్పటికీ కూడా మరి దేవుని వైపు వారు పరిపూర్ణంగా ఏ రోజుని తిరగలేనట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆ రోజే కాదు, ఈ రోజు కూడా అనేక మంది దేవుని బిడ్డలైనటువంటి వారు పరిపూర్ణంగా దేవుని వైపు తిరగలేకపోతున్నారు, వారి హృదయాలు త్రిప్పుకోలేకపోతున్నారు, పరిపూర్ణంగా వారి హృదయాలు దేవునికి అర్పించలేకపోతున్నారు. అందుకే రోమపత్రిక 12వ అధ్యాయంలో పౌలు అంటాడు 2వ వచనంలో, ఇదిగో మీరు మారు మనసు పొంది ఆ రూపాంతరం చెందినట్లుగా సజీవ యాగముగా మీరు మీ యొక్క హృదయాల్ని సమర్పించండి, సజీవ యాగంగా మీరు మీరు సమర్పించుకోండి అంటాడు. ప్రియ దేవుని సంఘం, అంటే దేవుని కొరకు సమస్తమును కూడా మనం త్యజించాలి. పౌలు అంటాడు, ఈ లోకంలో మేలైనది లాభమైనది కూడా నేను ప్రభు కొరకు నష్టముగాను పెంటగాను ఎంచుకున్నాను. ఆ బ్రతుకైతే మంచిది, చావు అయితే మరి లాభం, క్రీస్తు కోసం నేను ఉంటానని చెప్పాడు. ప్రియ దేవుని సంఘము, దేవుని బిడ్డలుగా చూడండి, యేసుక్రీస్తు ప్రభువుని సమరయ స్త్రీ అడిగింది, దేవుణ్ణి మేము ఏ విధంగా ఆరాధించాలంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలని చెప్పాడు. ప్రియ దేవుని సంగమ, ఆ ప్రభువుని మనం హృదయపూర్వకంగా హృదయమందు విశ్వసించి ఆ ప్రభువుని ఆత్మతోను సత్యముతోను, అంటే అంతరంగంలో సత్యముతో మనం ప్రభువుని ఆరాధించాలి. ఎందుకంటే భక్తుడైన దావీదు అంటాడు, అంతరంగంలో నువ్వు సత్యమును కోరుకునే దేవుడు. అవును, ఆయన అంతరంగంలో సత్యమును కోరే దేవుడు. మనం ఈ లోకంలో మన స్థితులను ఆయన చూడడం, మన ఘనత ఘనహీనులు, ధనవంతులు మన ధనవంతులు కాదా, లేదా మన కులాల, ఇవన్నీ ఆయన ఏమీ పట్టించుకోడు. కానీ కేవలం ఆయన చూసేది ఏంటంటే మన హృదయము, మన హృదయం నిర్మలంగా ఉందా లేదా, మన హృదయం యథార్థంగా ఉందా లేదా, మన హృదయంలో మన అంతరంగంలో మన సత్యము కలిగి ఉన్నామా లేదా, సత్యముతో మనం ప్రవర్తిస్తున్నామా లేదా అనేది మాత్రమే ఆయన చూస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభు అంటున్నాడు, ఇదిగో ఈ రోజుల్లో ప్రజలు ఆ రోజులు కావచ్చు, ఈ రోజులు కావచ్చు, వారు కేవలం పెదవులతో మాత్రమే, పెదవులతో మాత్రమే. ఎందుకంటాడు, ప్రభువా ప్రభు అన్నవాడు పరలోక రాజ్యానికి వారసుడు కాదు. మరి పరలోకంలో తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చేవాడు మాత్రమే పరలోక రాజ్యానికి వారసుడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా, మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనము మనం పెదవులతో కాదు, మన హృదయంతో హృదయపూర్వకంగా ప్రభుని మనము ఆరాధించవలసిన వారమైన మన ప్రాణాత్మ శరీరములు మనము పరిపూర్ణమైన ఏకత్వం కలిగి ఆయన ఆరాధించవలసిన వారమైన అప్పుడు మాత్రమే దేవుని వల్ల మనం కృప పొందుతాం. ఎందుకంటే మనం ఆ విధంగా ప్రభువుని ఆరాధించలేకపోతే దానివల్ల మనం ప్రయోజనం లేదు. ప్రభువు కంటే ఏది కూడా ఎక్కువగా మన హృదయాలు ఉండటానికి వీల్లేదు. ప్రభువు కంటే ఏది ఎక్కువగా మనము అంటే సామెతలలో భక్తుడు అంటాడు, నువ్వు ఏదైతే ఎక్కువగా ప్రేమిస్తున్నావో అది నీ ఎదుటి నుంచి రెక్కలు కట్టుకుని ఎగిరిపోతుందని. కనుక ప్రభు కంటే ఎక్కువగా దేన్నైతే మనము చూస్తున్నామో, అంటే ఆ దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నామో దాన్ని ఆరాధించడమే లెక్క వాక్య ప్రకారంగా చేస్తున్నామో దాన్ని బట్టి ఆ ప్రభు యొక్క కృపకు మనం ఏమాత్రం కూడా పాత్రగా ఎంచబడకుండా ఉంటాం. కనుక మనము అంతరంగంలో సత్యము కలిగి, హృదయంలో సత్యము కలిగి, మన పెదవులతోనే కాదు మన ఆత్మతో మన హృదయంతో ఆ ప్రభువుని సత్యముతో మనం ఆరాధించగలిగితే కనుక, హృదయపూర్వకంగా ఆయన అంగీకరించి, హృదయపూర్వకంగా ఆయన వెంబడించి, హృదయపూర్వకంగా ఆయన కొరకు సమర్పణ కలిగి మనం జీవించగలిగితే, హృదయపూర్వకంగా ఆయన ఎదుట మనం సాగిలు పడగలిగితే కనుక, హృదయపూర్వకంగా ఆయన వెంబడించగలిగితే కనుక ఆయన ద్వారా మనం గొప్ప మేలు పొందుకోవటం వాటి కృప దేవుడు ఈ ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఇంతవరకు మీరు మాకు సహాయం చేశారు తండ్రి, మీకు వందనాలు. అవునయ్యా, యెషయా భక్తుడి ద్వారా, యిర్మీయా భక్తుడి ద్వారా కూడా నాయన ఇదిగో మా గురించి దేవుని దగ్గర విచారణ చేయమని కొంతమంది ప్రజలు వచ్చినప్పుడు నువ్వు వారి కొరకు ఎందుకు విచారణ చేస్తున్నావు? వాళ్ళ యొక్క వాళ్ళ పెదవులే నన్ను ఘనపరుస్తున్నాయి తప్ప వాళ్ళ హృదయాలు విగ్రహాలు ఉన్నాయి నువ్వు చాలా స్పష్టంగా చెప్పొద్దండి. ఇదిగో ఈ దినాల్లో మేము కూడా ఒకవేళ మా పెదవులతోనే ఆరాధిస్తూ మా హృదయాల్లో వేరొక ఆలోచనలు, వేరొక తలంపులు ఉన్నాయేమో దయతో మమ్మల్ని క్షమించండి. హృదయపూర్వకంగా మేము మిమ్మల్ని ఆరాధించే కృప మాకు అనుగ్రహించి దీవించి కాపాడమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.